పెబ్బేరు మార్కెట్ యార్డ్లో ఉన్నాం. ఇక్కడ గత నెల రోజులుగా ధాన్యం పోసుకొని రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొన్నేమో తూకాలు స్టార్ట్ అయినాయి ఈరోజు, కానీ అంతా మోసం. అందరూ రైతు సంఘం, రైతు నాయకులము, రైతు ప్రభుత్వము, రైతు లేని రాజ్యం లేదని చెప్పే నాయకులు ఎవడు కూడా రైతు సమస్యల మీద వచ్చి మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తలేదు జిల్లాలో. అందరూ పేపర్ స్టేట్మెంట్లకే ప్రకటనలు, కలెక్టరేట్ల కూర్చొని సమీక్షలు చేస్తారు, ఇంకోటి కూర్చొని ఇంట్లో రిలీజ్ ప్రెస్ మీట్ రిలీజ్ చేస్తారు. కానీ వాస్తవంగా క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో ఏ నాయకుని కన్నా సోయుందా జిల్లాలని అడుగుతా ఉన్నా. మీకు ఎందుకు ఓట్లు వేయాలి మళ్ళీ రైతులు అంటే ఓట్లు వేసుకొని గద్దెనెక్కినాక వీళ్ళని మర్చిపోతారా మీరు? ఈరోజు నెల రోజుల నుంచి రైతులు కల్లాలా ఉంటే నాలుగు నెలల నుంచి ఆరుగాలం శ్రమించి తిండి తినక నిద్రలేక పంట చేతికొచ్చిన తర్వాత కొనుగోలు కేంద్రాల్లో తీసుకొచ్చిన తర్వాత నెల రోజులైనా కూడా ఇప్పటికి కూడా అదే కుప్పలు తెప్పలుగా ఉన్నాయి. కొన్ని తూకాలు అవుతుంటే తూకంలో మోసం. భీముడు అనే రైతు బునాదిపూర్ చూస్తుంది, ఇక్కడ నలభై ఒక్క కేజీ రెండు వందల యాభై గ్రాములు ఉంది. ఇక్కడ డిఎం గారిని ఫోన్లు అడిగితే నలభై కేజీలు ఆరు వందల గ్రాములు పెట్టాలని చెప్తా ఉన్నారు. అంటే ఒక్క నలభై కేజీల బ్యాగుకు ఆరు వందల యాభై గ్రాములు ఎక్స్ట్రా తూకం చేస్తూ ఉన్నారు. అది మేము వచ్చినందుకు మా కళ్ళ ముందే. ఇంతకుముందు నలభై మూడు నలభై నాలుగు కూడా పెడతా ఉన్నారు. వాళ్ళకి తెలియని అమాయక రైతులు ఏంటంటే మాకు తూకం అయితే చాలు అనుకున్న పరిస్థితి. ఎందుకంటే నెల రోజుల నుంచి ఇబ్బంది పడతా ఉన్నారు కదా ఎండకు. ఈరోజు నాయకులు నాన్ ఏసీ కార్లా ఒకరోజు తిరిగితే తెలుస్తుంది బాధలు. ఎండల వాళ్ళు ఎట్లా కూర్చుంటారా ఈడ తిండి లేక తిప్పలు లేక ఏ ఊర్ల నుంచి వచ్చి నిద్రలు కాసుకుంటా. మళ్ళీ ఇక్కడ పందికొక్కుల బాధ ఒకటి, మనిషి రూపంలో పందికొక్కులేమో గోదాం కాల్చిండ్రు. ఈరోజు నిజమైన పందికొక్కులేమో వచ్చి తిరిగే జంతువులేమో ఈ గోనె సంచులు తీసుకుంటా ఈ ఇవన్నీ ఈ పడాలు తీసుకుంటా ఇబ్బందులు పెడతా ఉన్నారు వాళ్ళకు. ఇంతకు ఏం జరుగుతుంది పెబ్బేర్లా? ఇంతకుముందు ఆయన అడుగుతేనేమో మీకు ఎవరు చెప్పిండ్రా ఎక్కువ వేయటం అంటే కోదండరెడ్డి చెప్పిండు అని, కోదండరామరెడ్డి చెప్పింది నీకు, ఆయన చెప్పిండని ఆయన చెప్తున్నాడు. ఏమయ్యా కోదండరామరెడ్డి గారు, మీరు మార్కెట్ కమిటీ చైర్మన్ అయినా పిఎస్సి సింగిల్ విండో చైర్మన్, రైతులకు మీరు సేవ చేయాలి, రైతుల తరపున కొట్లాడాలి. ఇంకా ఎవడైనా నలభై నలభై ఎకరం రెండు వందల పెడితే వాడిని గల్లా పట్టారే ఫాల్తున్నా కొడక, ఎందుకురా మీకు ఎట్లా పెడుతున్నారు, రైతులను ఎందుకు పుట్టగొడుతున్నారని చెప్పి చెప్పాల్సిన బుద్ధి చెప్పాల్సింది మీరు, రైతుల తరపున కొట్లాడాల్సింది మీరు. ఈరోజు మీరే ఆ విధంగా ప్రవర్తించడం వ్యవహరించడం నిజంగా చాలా శోచనీయ, బాధాకరం, బాగున్నది కూడా. మీరు దగ్గర ఉండాలి, ఏమన్నా కూర్చొని వాళ్ళకి చెప్పుడేందండి. మళ్ళా ఇది ఇది ఇట్లా ఉంటుంది. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత రైస్ మిల్లర్లు నాకు బాగలేదు నేను దించుకోనని చెప్పి మళ్ళీ ఒక క్వింటాలకు మూడు నుంచి నాలుగు కేజీలు కూడా ఇదే పెబ్బేరు మండలంలో కట్ చేస్తున్నటువంటి పరిస్థితి. పెద్ద పెద్ద మిల్లర్లు, బడా మిల్లర్లు. అంటే కొనుగోలు కేంద్రాలు రైస్ మిల్లర్లు, అధికారులు కుమ్మక్కై ఎవరిని ఇబ్బందులు పెడుతున్నారు లాస్ట్ కంటే రైతును నడ్డి విరుస్తూ ఉన్నారు. ఈరోజు చేసిన అప్పులు చేసి పంట పండిస్తే ఈ యొక్క వీడు తరుగు వాడు దోపిడీ చేసి వీళ్ళకు వచ్చిన అరకొర దాంతోన మళ్ళీ నెల పదిహేను రోజులు వాళ్ళకి వడ్డీ లాస్ట్ కదా, పంటకు వచ్చింటుంది. నెల రోజుల నుంచి ఇక్కడ పోస్తే మళ్ళీ ఈ వడ్డీ వాళ్ళకి అయ్యి మళ్ళీ అవి కట్టిన తర్వాత నెక్స్ట్ పంట ఎన్నికే మళ్ళీ నెల పదిహేను రోజులు మళ్ళీ లేట్ అయ్యాలి కదా, మళ్ళీ అప్పుడు లాస్ట్ కోత వస్తుంది, మళ్ళీ అప్పుడు ఎవడు కొన్నాడు, మళ్ళీ అప్పుడు వర్షాల సీజను. ఇవన్నీ ఎందుకు అధికారులకు అర్థమైతే లేదు, ఎందుకు ప్రజాప్రతినిధులకు అర్థమైతే లేదని నేను అడుగుతా ఉన్నా. అందుకే ప్రజలు కూడా ఈరోజు రైతులు కూడా మనకు జరుగుతున్న అన్యాయంపై మనమే తిరగబడాలి. ఎవరో వచ్చి ఏదో చేస్తారని ఎదురు చూసే వరకు మన పుణ్యకాలం అయిపోతుంది, మనకు జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. కాబట్టి అందరికీ జిల్లా రైతులకు అందరు రైతాంగానికి చెప్తా ఉన్నా, ప్రభుత్వ నిబంధనల ప్రకారం నలభై కేజీలు ఆరు వందల గ్రాములే ఈరోజు పెట్టాలి. అంతకుమించి ఏ ఒక్క వంద గ్రాములు పెట్టినా వాని గల్ల వాటిని నిలదీసి తన్నండి అని చెప్తా ఉన్నా నేను. ఎవడొస్తాడో చూస్తాం. మనకు ఇబ్బందులు అయితే దేనికైనా మనం సిద్ధంగా ఉండాలి. అదేవిధంగా అధికారులు కూడా మేము చెప్తా ఉన్నాం, మీరు నెల రోజుల నుంచి రైతులు కళ్ళాల్లో ఉంటే ఏం చేస్తూ ఉన్నారు? ఏసీ రూమ్లో కూర్చొని సమీక్షలు చేసే సరిపోదయ్యా, క్షేత్రస్థాయిలో వెళ్ళాలి. క్షేత్రస్థాయిలో వెళ్ళి వాళ్ళ ఇబ్బందులు, వాళ్ళ కష్టాలు, వాళ్ళ నష్టాలు ఏ విధంగా నేను చూస్తే వాళ్ళ బాధలు అర్థమవుతాయి. ఇక్కడ వచ్చి పాపం ఈ ఈ ముసలమ్మ చూడు, ఈయన చూడు ఎట్లా ఉంది, నెల రోజుల నుంచి ఇన్నే అనుకుంటే వాళ్ళ ఇంటికాడ ఏం కావాలి, వాళ్ళ ఇబ్బందులు ఎవరు, కుటుంబ సమస్యలు ఏంది, ఇవల్ల ఎవడు తీరుస్తారు? అందుకే మీ విధానం మార్చుకోండి. ఈరోజు రైతు ప్రభుత్వాన్ని గొప్పగా చెప్పడం కాదు, రైతుల కోసం పనిచేస్తున్న గొప్పగా చెప్పడం కాదు, నాయకులు అధికారులు వాస్తవంగా వాళ్ళకు న్యాయం చేసే విధంగా కృషి చేయండి. ఈ యొక్క మళ్ళీగాన ఈ ధాన్యం వెళ్లకుండా ఈరోజు కొనుగోలు చేయకుండా ఇదే విధంగా ఉంటే ఖచ్చితంగా ప్రతిరోజు కూడా మేము తిరుగుతూ ఉన్నాం. బీసీ పొలిటికల్ చేసి రైతులకు అండగా ఉంటుంది, రైతుల తరఫున కొట్లాడుతుంది, రైతుల కోసం ఎవందోనైనా మేము కలబడడానికి సిద్ధమే, రైతులకు న్యాయం చేయడానికి ఎందాకైనా పోతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.